నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. ప్రకృతి మనకు అందించిన ఆరోగ్యపు పండ్లల్లో బొప్పాయి ఒకటి. కానీ బొప్పాయి పంటల్లో అనేక రకాల పురుగుల వల్ల రైతులు సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ మరియు పిండి నల్లి, పండు ఈగ, అలానే ఎర్రనల్లి వంటి పురుగులు పంటకు హాని కలిగించి పంట దిగుబడి తగ్గిపోయేలా చేస్తాయి. వీటి వల్ల ఆకులు పసుపు రంగులోకి మారి కాయ పరిమాణం తగ్గిపోతుంది. అలానే ఆకులపై రసం పీల్చి మొక్క పెరుగుదలను ఆపేస్తాయి. దీనివల్ల మొక్క బలహీనమవుతుంది. పువ్వులు, పండ్ల పెరుగుదల ఆగిపోవడంతో దిగుబడి తగ్గిపోతుంది. ఈ పురుగుల సమస్యలను నివారించడానికి మన నికితా వారి డాన్ సరైన ఎంపిక. దీనిని నూట నలభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. అలానే తెల్లదోమ, పచ్చదోమ ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు బుల్లెట్ ని నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. అలానే మొదటి నుంచి నికితా ఆయిల్స్ అయిన Amrit plus, shine plus, power plus, Growell ని నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. దీని ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.